తన స్వరూప స్వభావములను ఏమరిచిన జీవుడు ఈ శరీరమే నా స్వభావము అని నమ్ముకొని ఉండటం సంభవిస్తుంది. అసత్య భావములను ఆశ్రయించటం చేత ఆత్మస్వరూపుడగు ఈ జీవుడు తనను తాను అనేక నీచ స్థితులకు, తుచ్చ ఉపాధులకు, దుఃఖ పరంపరలకు మోసుకెళుతూ ఉన్నాడు. తత్వదృష్టితో చూస్తే ఉపాధులు లేవు, జన్మ మృత్యువులు లేవు. ఈ ఉపాధులు వాటి సంబంధిత వ్యవహారాదులు మధ్యలో వస్తున్నాయి, మధ్యలో పోతున్నాయి. భూత భవిష్యత్ వర్తమానములచే స్పృశించబడినదేదైనా ఉంటే అది స్వస్వరూపమగు ఆత్మ ఒక్కటే. సత్ చిత్ ఆనంద సచ్చిదానంద స్వరూపుడవు నీవు. ఇట్టి అసత్వగు ఉపాధులతో సంపర్కము కలుగుట ఏమిటి? నీవు ఈ దృశ్య జగత్తుతో అనుబంధము కలిగి ఉండటం ఏమిటి? ఆకాశములోని నీలపు వర్ణము భ్రమే కదా. ఆకాశము నీలిరంగుగా ఉంటుంది అన్నది భ్రమే కదా. భ్రమ మాత్రమే అయినట్లు జగత్ భ్రమ అజ్ఞాన కారణంగానే ఉదయిస్తుంది. కనుక శ్రీరామచంద్ర, సాధన అనేది సాధన అనేది ఆత్మను పొందటానికి అవసరము లేదు. అనాత్మ విషయములందు అభిలాష తొలగటానికి మాత్రమే సాధన యొక్క అవసరం ఉంది అని తెలియజేశారు వశిష్ఠులు రాఘవుల రాఘవుడికి. ఉంటా.